నారద, సావిత్రి వచనములను విని యమరాజునకు మహదాశ్చర్యము కలిగెను. ఆయన నవ్వుచూ ప్రాణుల కర్మ పరిపక్వమును గురించి చెప్పనారంభించెను. వత్స, నీవు చాలా చిన్న వయసు కల బాలికవు. పరిపూర్ణ విద్వాంసులు, జ్ఞానులు, యోగులను మించిన జ్ఞానము పొంది ఉన్నావు. పుత్రి, భగవతి సావిత్రి వరప్రసాదమున నీవు జన్మించితివి. నీవు ఆ దేవి యొక్క కళవు. ఈ రాజు తపఃప్రభావమున నీ వంటి కన్యారత్నమును పొందెను. లక్ష్మీ భగవంతుడగు విష్ణువును, భవానీ శంకరుని, అదితి కశ్యపుని, అహల్య గౌతముని, శచీదేవి ఇంద్రుని, రోహిణి చంద్రుని, రతి కామధేనువుని, స్వాహాదేవి అగ్నిని, స్వధా పితరులను, సంజ్ఞ సూర్యుని, వరుణాని వరుణుని, దక్షిణ యజ్ఞుని, పృథివీ వరాహస్వామిని, దేవసేన కార్తికేయుని పొంది వారి వద్ద సౌభాగ్యవంతులై ప్రియమైన వారై శోభిల్లుచున్నారు. నీవు కూడా అటులనే సత్యవంతునికి ప్రియమైన దానవు కమ్ము. నేను నీకీ వరము ఒసగితిని. మహానుభావురాలా, ఇదే కాక ఇంకనూ నీకేమి వరములు కావలయునో కోరుకొనుము. నీవు కోరిన వరములన్నింటినీ ఇచ్చుటకు నేను సంసిద్ధుడనై ఉన్నాను అనెను. అప్పుడు సావిత్రి ఇట్లనెను: మహానుభావ, సత్యవంతునితో నాకు వంద మంది పుత్రులు కలగవలయును. ఇదే నేను కోరు వరము. దీనికి తోడు నా తండ్రి కూడా వంద మంది పుత్రులకు జనకుడు కావలెను. మా మామగారికి చూపు రావలెను. అటులనే అతనికి మరలా రాజ్యలక్ష్మి ప్రాప్తించవలెను. ఇది కూడా నేను కోరుచున్నాను. జగత్ప్రభు, సత్యవంతునితో నేను చాలా కాలము జీవితమును గడపవలెను. చివరకు భగవంతుడగు శ్రీహరిధామమునకు వెళ్ళిపోవుదుము. కృపాయత్త చిత్తులై ఈ వరమును ప్రసాదింపుము. ప్రభు, జీవుల కర్మ పరిపక్వత విశ్వము నుండి ఉద్ధరింపబడు ఉపాయము కూడా నీ నుండి వినవలయునని నాకు గొప్ప కుతూహలము జనించుచున్నది. అందువలన మీరు దీనిని కూడా తెలుపుడు అనెను. అప్పుడు ధర్మరాజు ఇట్లు వచించెను: మహాసాధ్వి, నీ సకల మనోరథములు ఫలించుగాక. ఇప్పుడు నేను ప్రాణుల కర్మ విపాకమును తెలిపెదను వినుము. శుభాశుభ కర్మల ఫలితముగా జీవుడు భారతదేశమున జన్మించును. ఇదే పుణ్యక్షేత్రము. ప పతివ్రత శిరోమణి, దేవతలు, దైత్యులు, దానవులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, మానవులు వీరందరూ కర్మకు అధికారులు. కేవలము పశువులు మొదలగు జీవులకు జీవులను కర్మకు అధికారులని చెప్పజాలరు. ఉత్తమ కర్మలు చేయు ప్రాణులందరూ జన్మలను పొంది వాటి ఫలమును అనుభవించెదరు. శుభాశుభ కర్మ ఫలము అనుభవించుటకు స్వర్గ నరకములు నిశ్చితములైన స్థలములు. కర్మ విశేషము వలననే ప్రాణి సమస్త యోనులలో ప్ర పరిభ్రమించుచుండును. అతనికి పూర్వజన్మలో సంపాదించుకున్న దానిని అనుసరించి ఒకప్పుడు శుభ ఫలితము, ఇంకొకప్పుడు అశుభ ఫలితము ప్రాప్తించుచుండును. శుభకర్మల ప్రభావమున ప్రాణి సర్వలోకము స్వర్గలోకమునకు వెళ్ళును. అశుభకర్మల ప్రభావమున అతడు నరకమునందు యాతనలను అనుభవించును. కర్మలు నిశ్శేషములైనప్పుడు ప్రాణి హృదయమునందు భక్తి ఉత్పన్నమగును. సాధ్వి, భక్తి కూడా రెండు విధములని చెప్పబడును. ఒకటి నిర్గుణము, రెండవది మాయా విశిష్ట బ్రహ్మస్వరూపిణి భగవతి ప్రకృతిని గూర్చి చేయబడును. పూర్వజన్మయందలి చెడు కర్మలు ప్రాణిని రెండవ జన్మమున రోగగ్రస్తుని చేయును. శుభకర్మలు ఆరోగ్యవంతుని చేయును. ప్రాణి తన పూర్వకర్మలకు అనుగుణముగా దీర్ఘజీవి, అల్పాయువు, సౌఖ్యవంతుడు, దుఃఖితుడు, అంధుడు, అంగహీనుడు అగును. పూర్వజన్మమునందలి ఉత్తమ కర్మల ఫలితముగా రెండవ జన్మయందు సిద్ధులు ప్రాప్తించును. దేవి, ఇప్పుడు విశేష విషయములను వినుము. సుందరి, ఈ విషయము అతిశయ దుర్లభము. శాస్త్రములందు పురాణములందును వర్ణింపబడినది. దీనిని అందరికీ చెప్పకూడదు. అన్ని జాతులకు భారతదేశమున మానవ జన్మను పొందుట పరమ దుర్లభము. సాధ్వి, అన్ని వర్ణముల కంటే సకల కర్మలయందు బ్రాహ్మణుడు శ్రేష్ఠుడుగా శ్రేష్ఠుడుగా భావింపబడును. భారతదేశమునందు బ్రహ్మను విశ్వసించిన బ్రాహ్మణుడు అధిక గౌరవమును పొందును. సకామి, నిష్కామి అను రెండు భేదములు బ్రాహ్మణులందు కలవు. కోరికలతో సంపన్నుడైన బ్రాహ్మణుడు జగత్తునందు ప్రతిష్టను పొందును. నిష్కాముడు భగవంతునకు భక్తుడగును. సకామి ఫలము అనుభవించుటయందు ఆసక్తుడగును. నిష్కామి విఘ్నములు బాధలు లేనివాడై భజన భావనయందు లగ్నమైయుండును. సాధ్వి సాధ్వి అట్టి నిష్కామ ద్విజుడు శరీరమును వదిలి భగవంతుని నిరామయ పదమునకు పొందుటకు అధికారి కాగలడు. అట్టి నిష్కామ వ్యక్తికి ప్రపంచమునకు మాటిమాటికి రాకపోకలు జరగవు. ద్విభుజ భగవానుడగు శ్రీకృష్ణుడు పర పూర్ణ బ్రహ్మ పరమేశ్వరుడు. ఆ స్వామిని ఉపాసించు భక్తుడు చివరకు దివ్య శరీరమును ధరించి గోలోకమునకు వెళ్ళును. సకామి అయిన వైష్ణవ పురుషుడు ఉత్తమమైన వైష్ణవలోకమునకు వెళ్ళి సమయానుగుణముగా మరలా భారతదేశమునకు తిరిగి వచ్చును. అట్టివాడు బ్రాహ్మణ కులమున జన్మించును. అట్టివాడు సమయానుగుణముగా నిష్కామ భక్తుడగును. నా వలన అతనికి నిర్మల భక్తి కూడా సులభమగును. ఇది నిశ్చితము. సకాముడైన బ్రాహ్మణుడు అటులనే వైష్ణవుడు విష్ణుభక్తి రహితుడైనచో అనేక జన్మలలో కూడా విశుద్ధ బుద్ధిని పొందజాలడు. సాధ్వీమణి, తీర్థస్నానములందుండి సదా తపమునరించు ద్విజుడు బ్రహ్మలోకమునకు వెళ్ళును. అతనికి మరలా భారతదేశమునకు తిరిగి రావలసి వచ్చును. తీర్థములందు కాని ఇతర స్థలములందు కాని సదా తన కర్తవ్య కార్యములందు సంలగ్నుడైన వాడు శరీరమును పరిత్యజించి సత్యలోకమును చేరుకొనును. అట్టివాడు సమయానుకూలముగా మరలా భారతదేశమున జన్మించును. తన ధర్మమునందు నిరతుడై ఉండి సూర్యదేవుని ఉపాసించు బ్రాహ్మణుడు సూర్యలోకమునకు వెళ్ళును. మరలా అతనికి తిరిగి భారతదేశమునకు రావలసి వచ్చును. ధర్మాత్ముడు నిష్కామ భావముతో మూలప్రకృతి భగవతి జగదంబను ఆరాధించువాడు దివ్య మణిద్వీప లోకమునకు వెళ్ళును. రాకపోకల స్థితి అతని ఎదుటకు రాదు. తన ధర్మమునందు విచలితుడు కానివాడు శివుని, శక్తిని, గణపతిని ఉపాసించి ఆయా దేవతల ధామమునకు వెళ్ళును. నిశ్చయింపబడిన అవధి పూర్తి అగుటతోడనే మరలా భారతదేశమునకు తిరిగి వచ్చును. సాధ్వి, ఇట్లు దేవతలను ఉపాసించు స్వధర్మపరాయణులగు బ్రాహ్మణులు వివిధ లోకములకు ఎగుదురు. వారికి మరలా భారతదేశమున జన్మించవలసి వచ్చును.
భగవంతుడగు శ్రీహరిని ఉపాసించువారు తన ధర్మమునందు నిరతులై నిష్కాములైన ద్విజులు భక్తిభావమున భగవంతుని పరమధామమును చేరుదురు. తన ధర్మమును పరిపాలించక ఆచారహీనులై కామలాలసులైన వారు తప్పక నరకములకు వెళ్ళుదురు. నాలుగు వర్ణముల వారు తమ తమ ధర్మమునకు ధర్మమున కటిబద్ధులై ఉన్నచో శుభకర్మలను అనరింతురు. వాటి ఫలిత ఫలితములను అనుభవించుటకు అధికారులగుదురు. తమ కర్తవ్య కర్మలను చేయువారు తప్పక నరక చేయని వారు తప్పక నరకమునకు పోవుదురు. అట్టివారు కర్మఫలము అనుభవించుటకు భారతదేశమునకు రారు. కనుక నాలుగు వర్ణముల వారికి తన ధర్మమును పాలించటం మిగుల అవసరము. తమ ధర్మమునందు సంలగ్నులైన బ్రాహ్మణులు స్వధర్మ నిరతుడైన విప్రునకు తన తన కన్యను ఇచ్చినచో తత్ఫలితముగా చంద్రలోకమునకు వెళ్ళుదు వెళ్ళుదురు. పతివ్రతామణి, కన్యను అలంకరించి దానము వసగినచో పై చెప్పిన దానికంటే రెండింతల ఫలము లభించును. ఆ సాధు పురుషులందు కోరిక ఉన్నచో వారు చంద్రలోకమునకు వెళ్ళుదురు. నిష్కామ భావముతో దానము చేసినచో విష్ణు భగవానుని పరమధామమును చేరుదురు. గవ్యము అనగా పాలు, వెండి, బంగారము, వస్త్రములు, నెయ్యి, పండ్లు, నీరు బ్రాహ్మణులకిచ్చిన పుణ్యాత్ములు చంద్రలోకమునకు వెళ్ళుదురు. సాధ్వి, ఒక మన్వంతరము వారచట సుఖముగా నివసించెదరు. ఆ దాన ప్రభావముతో వారికి సర్వోత్తమ స్థానము నివాసముగా ప్రాప్తించును. పవిత్రమైన బ్రాహ్మణునకు బంగారము, ఆవులు, రాగి మొదలగు ద్రవ్యములను దానమనరించిన సత్పురుషుడు సూర్యలోకమునకు వెళ్ళును. వారు భవ బాధారహితులగుదురు. విస్తృత లోకమునందు దీర్ఘకాలము వరకు నివసించెదరు. బ్రాహ్మణులకు పృథివిని మిక్కిలి ధనమును దానమనరించిన వాడు బ్రాహ్మణుడ భగవంతుడగు విష్ణువు యొక్క పరమసుందర శ్వేతదీప ద్వీపమునకు వెళ్ళును. అచట దీర్ఘకాలము వరకు నివసించును. మునీంద్ర, అట్టి పుణ్యపురుషుడు భగవంతుని యొక్క అవిశాల లోకమునందు స్వేచ్ఛగా నివసించును. భక్తిపూర్వకంగా బ్రాహ్మణులకు గృహదానమిచ్చిన పురుషుడు విష్ణు భగవానుని సౌఖ్యదాయక లోకమగు సౌఖ్యదాయకమగు లోకమునకు వెళ్ళును. శ్రీహరి యొక్క ఈ లోకము మిగుల విశాలమైనది, శ్రేష్టమైనది. వారు ఆ దానగృహమునందలి ధూళికణములెన్నియున్నవో అన్ని దినములు అచట నివసించెదరు. మానవుడు ఏ ఏ దేవతలను ఉద్దేశించి గృహదానమునరించునో చివరకు ఆయా దేవతల లోకములకు వెళ్ళును. తన ఇంటి యందు దానమనరించిన దానికంటే రాజభవనముకు వెళ్ళి దానమనరించినచో నాలుగు రెట్లు, పవిత్ర తీర్థమున చేసినచో వంద రెట్లు, ఏదైనా శ్రేష్ఠ స్థలం స్థలమునందు దానము చేసినచో రెండు రెట్లు అధికముగా ఫలము పొందును. ఇది బ్రహ్మవచనము. సకల పాపముల నుండి ముక్తుడగుటకు తటాకమును దానము చేయవలెను, అనగా చెరువును. అట్టివాడు దాని యందు రేణువులెన్ని ఉండునో అన్ని సంవత్సరములు జనలోకమున నివసించును. దిగుడు బావిని దానమునరించినచో అట్టివాడు సదా పది రెట్లు ఎక్కువ ఫలితము పొందును. దిగుడు బావి కంటే తటాక దానము వలన కూడా పుణ్యఫలము ప్రాప్తించును. తటాకము యొక్క ప్రమాణము నాలుగు వేల ధనస్సుల వెడల్పు, అంతియే పొడవని నిర్ణయింపబడినది. దీనికంటే తక్కువ ప్రమాణము కల దానిని వాపి అనగా బావి అందురు. తగిన వరునికి కన్యనిచ్చినచో పది బావులను దానము చేసిన పుణ్యము కలుగును. ఆ కన్యను అలంకరించి దానమునరిచ్చినచో దానికి రెండు రెట్లు ఫలము అధికముగా లభించును. తటాకమునందు పూడిక తీయించి దానిని పునర్నిర్మించి ఇచ్చినచో మంచి చెరువును దానము చేసినంత ఫలము లభించును. పతివ్రతామణి, వటవృక్షమును నాటి దానిని ప్రతిష్ఠించినచో వేల సంవత్సరములు భగవంతుడగు విష్ణులోకమునకు వెళ్ళు సౌభాగ్యము కలుగును. సకల ప్రాణుల కొరకు పూదోటలను వేయించినచో అట్టివాడు పదివేల సంవత్సరములు ధ్రువలోకమున స్థానమును పొందును. విష్ణువును ఉద్దేశించి విమానమును దానమనరించినచో అట్టివాడు ఒక మన్వంతరము వరకు విష్ణులోకమున వసించును. ఆ విమానము విశాలముగా నుండి చిత్రములతో అలంకరింపబడినదైనచో దానికంటే నాలుగు రెట్లు అధిక ఫలము ప్రాప్తించును. శ్రీహరికి పల్లకి చేయించి ఇచ్చినచో విమాన ఫలములో సగము పుణ్యము లభించును. భక్తితో భగవంతుడగు శ్రీహరికి ఆలయమును కట్టించి దానమిచ్చినచో అట్టివాడు చాలా కాలము వరకు విష్ణులోకమందు నివసించును. పతివ్రత శిరోమణి, రాజభవనము వరకు రాజమార్గమును నిర్మించిన సత్పురుషుడు వేల కొలది సంవత్సరముల వరకు ఇంద్రలోకమున ప్రతిష్ఠితుడగును. బ్రహ్మ బ్రాహ్మణులకు లేక దేవతలకు ఇవ్వబడిన దానము దానికి సమానముగా ఫలము వసగును. పూర్వజన్మలలో ఇవ్వబడిన దానమే మరుజన్మలో ప్రాప్తించును. దానము ఇవ్వనిచో దానినెట్లు పొందగలము? పుణ్యపురుషుడు స్వర్గసుఖములను అనుభవించి భారతదేశమున జన్మించును. అతడు క్రమముగా ఉత్తమోత్తమమైన బ్రాహ్మణ కులమునందు జన్మించు సౌభాగ్యమును పొందును. పుణ్యము చేసుకొన్న బ్రాహ్మణుడు స్వర్గసుఖములను అనుభవించిన తర్వాత మరలా బ్రాహ్మణుడే అగును. ఇదే నియమము క్షత్రియులు మొదలగు వారికి కూడా వర్తించును. క్షత్రియుడు లేక వైశ్యుడు తన తపఃప్రభావమున బ్రాహ్మణత్వమును పొందును. ఈ విషయము సు శృతలందు వినిపించును. ఎంతకాలము గడిచినను అనుభవించక కర్మ నశింపదు. తాము చేసిన శుభాశుభ కర్మలను ప్రాణులు తప్పక అనుభవించవలెను. నరుడు దేవతీర్థ సంసేవనము వలన కాయు కాయవ్యూహమును పరిశుద్ధుడగును. సాధ్వి, నేను కొన్ని విషయములను నీకు తెలిపి తిని, ఇంకా ఏమి వినదలచితివో తెలుపుము అని యమధర్మరాజు సావిత్రిని అడిగెను.